హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మేకలండి, మన ఛానల్లో మార్నింగ్ మేకలు అమ్మకానికి అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను కదా. ఆ వీడియో పెట్టాక చాలా కాల్స్ వచ్చాయి నాకు. అక్క మేకలు క్లారిటీగా లేవు, ఏంటంటే ఆ తమ్ముడు వీడియో కంటిన్యూస్గా పంపించలేదు నాకు. 2-3 వీడియోలు చెప్పా కదా, మార్నింగ్ వీడియోలో 30 సెకండ్లు 40 సెకండ్లు పంపించాడు. లేట్ అయిపోతుంది అన్నట్లుగా నేనే వీడియో అప్లోడ్ చేశాను. అయితే అందరూ అడిగేది ఏంటంటే, నేను మేకలు చూసాము, నాకు క్లారిటీ లేదు, ఏదన్నది మాకు క్లారిటీ ఉంటే మేము ఫోన్లోనే అడ్వాన్స్ వేస్తాము, రేపు వచ్చేసి తీసుకుంటాము అనేసి చాలామంది కాల్ చేశారు. విజయవాడ నుంచి కావచ్చు, కడప నుంచి చాలా కాల్స్ వచ్చాయండి. దూరమైనా పర్లేదు మేకలు కావాలక్క తీసుకెళ్తామని. వీటికైతే పిల్లలు ఇవ్వండి. నేనే లైవ్లోకి వచ్చి వీడియో తీశాను. దగ్గర కదా, ఇంతమంది కాల్ చేస్తున్నారు, మనల్ని నమ్ముకొని ఇంత దూరం వస్తున్నారు అని అంటే వాళ్ళు ఎందుకు వస్తున్నారు అనేది మనం కూడా ఆలోచించాలి. అందుకోసమే నేను అయితే అయింది అన్నట్లుగా ఇక్కడికి వచ్చి మేకలు మీకు క్లారిటీగా నేనే చూపించాలి అన్నట్లుగా నేను ఇక్కడికి వచ్చాను. వచ్చి ఇప్పుడు వీడియో తీస్తున్నాను. క్లారిటీగా మళ్ళీ వీడియోలో చూపిస్తా, రేటు ఏంటి, అడ్రస్ ఏంటి అనేది మొత్తం కూడా క్లారిటీగా వీడియోలో మాట్లాడుకుందాం. ఓకే,
ఇంకా మేకల విషయానికి వస్తే అండి, ఈ మేకలు మొత్తం కూడా 28 మేకలు, ఒక్కటే పిల్ల, అది కూడా పోతు పిల్ల. 28 మేకల్లో వచ్చేసి మనకి 5 మేకలు 10-15 రోజుల్లో ఈనేవి. మిగిలినవి మొత్తం కూడా లేత సూళ్ళేనండి. సూళ్ళు కనిపిస్తున్నాయి లేదా అనేది క్లారిటీగా తెలియట్లేదు అక్క అన్నారు. సూళ్ళు మట్టికి కనిపిస్తున్నాయండి అన్నీ కూడా. ఇంకొకటి ఏంది అని అంటే, చాలా దూరం నుంచి వస్తున్నారు కాబట్టి 10, 15 కోసం మట్టికి కాల్ చేయమాకండి. ఏదైనా ఉంటే మొత్తం కొనే వాళ్ళు ఎవరైనా ఉంటే, కట్టకు కట్టకు తీసుకునే వాళ్ళు ఉంటే కాల్ చేయండి. మంచి రీజనబుల్ రేటుకు వస్తాయి. ఓకేనా? కాస్ట్ వచ్చేసి జత 28,000 చెప్పారండి. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా పెనగంచిప్రోలు మండలం, పెనగంచిప్రోలు విలేజ్ అండి. ఎవరికైనా కావాలి అంటే కట్ట కట్ట తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ చేసి మాట్లాడుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.